BCలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను అమలు చేసిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణలు డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణలు మాట్లాడుతూ, ఆనాడు పిసిసి ప్రెసిడెంట్, ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో కలిసి 42% అమలు చేస్తూ హామీ ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను చట్టబద్ధత అమలు చేస్తూ ఎన్నికలకు పోతామని వాగ్దానం చేసినటువంటి ముఖ్యమంత్రి మాట మీద ఉండాలని కోరారు. హైకోర్టులో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ పిటిషన్ వేసి గవర్నమెంట్కి ప్రభుత్వం తరఫున వాదించడం జరిగిందని, లాయర్తో ఉన్నటువంటి బీసీల సమస్యలు ఎంత అన్యాయం జరిగిందో వివరించడం జరిగిందని, వారు సానుకూలంగా 3 నెలలలోపు జనగణనలో కులగణన పారదర్శకంగా జరిపి నివేదిక ఇవ్వాలని తీర్పు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తామని చెప్పడం జరుగుతుంది, కానీ కాలయాపన చేయడం ఇది తగదని, ఇప్పటికైనా ఈరోజు మంత్రివర్గంలో తీర్మానం చేసి వెంటనే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థలు ఎన్నికలకు పోవాలని వారు డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం డిఆర్ఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఈబీసీ సంక్షేమ సంఘం గౌరవ సలహాదారుడు జిల్లా వెంకటేశ్వర్లు, బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మూనాస ప్రసన్నకుమార్, యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శి అలివేని యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న యాదవ్, జిల్లా కార్యదర్శి వల్ల కీర్తి శ్రీనివాస్, సాగర్ నియోజకవర్గ అధ్యక్షులు చెరుపల్లి ముత్యాలు, యాదవ సంఘం రాష్ట్ర నాయకులు గజ్జి అజయ్ యాదవ్, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లెబోయిన సతీష్ కుమార్, గద్దె నాగరాజు, భరత్ యాదవ్, యువజన సంఘం టౌన్ ప్రెసిడెంట్ సదాశివ, జర్రిపోతుల రమేష్ గౌడ్, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
వెంటనే బకాయిలో ఉన్న 4,500 కోట్లను ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ జనాభాలో కులగణన వెంటనే, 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 ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే,
ఒకటే ఉందిగా.
రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టర్ ముందు బీసీ నాయకులందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, గతంలో ఈ యొక్క ప్రచారంలో congress ప్రభుత్వం చేసినటువంటి 42% బీసీ రిజర్వేషన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి ఆలస్యం అవుతున్నందున ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. వెంటనే ఈ యొక్క 42% రిజర్వేషన్ అమలు చేసి ఈ యొక్క స్థానిక ఎలక్షన్లోకి వెళ్ళాలని మేము గతంలో కూడా డిమాండ్ చేసినాం, ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి పిసిసి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత దాటవేసే ధోరణి చేస్తూ ఉన్నాడు. దేశ congress పార్టీ అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు బహిరంగ సభల్లో బీసీలకు న్యాయం చేస్తామని ఒకవైపు చెప్తూ ప్రజల మన్నలు చూరగొంటున్నటువంటి congress పార్టీ ఇప్పుడు తప్పతోడటి వైఖరి చేస్తూ ఉంది telangana రాష్ట్ర ప్రభుత్వంలో. ఈరోజు క్యాబినెట్లో తీసుకునే నిర్ణయం సానుకూలంగా తీసుకోవాలని, అదేవిధంగా బీసీ మంత్రివర్యులు కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా సానుకూలంగా తీసుకొని ఇవ్వాలని, గత 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి 4,500 కోట్లు ఎమ్మటే విడుదల చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏమిటంటే, congress పార్టీ తమ మేనిఫెస్టోలో 42% బీసీలకి స్థానిక సంస్థలు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసింది. అదేవిధంగా బీసీల యొక్క కులగణన జనగణనలో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పి ప్రామిస్ చేసింది. అదేవిధంగా మా బీసీ విద్యార్థులకి రావాల్సినటువంటి ఫీజు కూడా మరి కొన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా చెల్లించలేదు. ఈ మూడు డిమాండ్ల మీద మేము ప్రభుత్వం వెంటనే జనగణన చేయాలని, అదేవిధంగా స్థానిక సంస్థలు 42% డిక్లేర్ చేయాలని, దీనికి కోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారము జనగణన చేసి 42% యొక్క రిజర్వేషన్లు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు బీసీల దళపతి అయిన ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు యావత్ telangana లో 33 జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించడం జరిగింది.
మాట్లాడకపోతే.
నల్లగొండలో దుడుకు లక్ష్మణ గారి ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలకు 42 స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషను, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఇవాళ 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న 4,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలి. అదేవిధంగా జనాభా కులగణనలో బీసీల కులగణన కూడా చేసి వాటికి ఎవరి జనాభా ఎంత ఉందో అది ప్రభుత్వమే వెల్లడించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.
ఈరోజు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారు రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించారు. ఈ 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని కూడా చెప్పారు బీసీ ముఖ్యమంత్రి కూడా, బీసీ మినిస్టరు. అయితే ఇవాళ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకోవాలని, అదేవిధంగా 4,500 కోట్లు బకాయి ఉంది బీసీ విద్యార్థులకు విడుదల చేయాలని పిలిచారు.